ఏంటి?
అదే సార్, వాళ్ళు ఎలక్షన్లో నిలబడ్డారు కదా, మా అన్న నెంబర్కి నిలబడ్డాడు, ఆ ఇంటి పక్క పిల్లగాడు సర్పంచ్కి నిలబడ్డాడు. సర్పంచ్కి నిలబడితే మాది ఇక్కడ మీరు పోటీ నిలబడక వేరే దిక్కడ నిలబడ్డారు అని కక్షలతోటి అంటే వాళ్ళే గెలిచిర్రు. మళ్ళా
కాంగ్రెస్ ఎలా గెలిచింది?
వాళ్ళే గెలిచిర్రు. మా అన్న ఓడిపోయిండు, సర్పంచ్ వాళ్ళు సర్పంచ్ ఓడిపోయిండు. వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఓడిపోయారు, అక్కడ ఉన్న వాళ్ళే గెలిచిర్రు, ఆయనది ఇక్కడ ఉన్నోళ్ళే. ఇక ఓడిపోయినా కానీ సప్పటిదాకా ఇంట్లోనే కూర్చున్నారు వీళ్ళు. ఇంట్లో కూర్చున్నాక అంటే వీళ్ళ ఓళ్ళ పండ్ల మీద వాళ్ళు పొద్దుగాల తిని పోయినరు. పోయినాక వీళ్ళు ఏం చేసిర్రు, ఆడోళ్ళు ఆ ఓడిపోయిన వాళ్ళని ఓదార్స్తామని పోయిర్రు.
ఓకే.
వాళ్ళను అటకాయిస్తాము అయ్యో పాపం అని పోయిర్రు. ఐదుగురు పోయి ఆడ ఆయన ఇంట్లో కూర్చుండి మాట్లాడిర్రు. మాట్లాడొచ్చి వాళ్ళ ఇంట్లో మొగోళ్ళు ఉప్మా తింటుంటే ఆడోళ్ళు బయటకు వచ్చి అరుగు మీద కూర్చున్నారు. అరుగు మీద కూర్చున్నప్పుడు ఈడు అక్కడికి వెళ్ళిపోయిండంట ఈ ట్రాక్టర్ వాడు. ఆహా వీళ్ళు కూర్చున్నారు, వీళ్ళని చంపదానని ప్లాన్ తోటి మళ్ళీ మలుపుకొని వచ్చి మొత్తం అరుగును కొట్టుకొని మందిని మీదికి తెచ్చిండు. మంది మీదకి తేయంగానే వదినే పయ్యల కింద అయింది, పయ్య పోయింది, పెద్ద పయ్య మీదికెళ్ళి ఇట్లా పెద్ద పయ్య మీదికెళ్ళి పోయింది.
అయ్యో.
ఇక బొక్కలన్నీ ఇరిగింది, నడుము పనిచేస్తలేదు. ఇక వాళ్ళకు ఒకళ్ళకి చెయ్యి ఇరిగింది, ఒకళ్ళకి కాలు ఇరిగింది, ఒకళ్ళకి నెత్తికి తాకింది. ఐదుగురు పరిస్థితి ఇక అప్పుడు ఆగంలో ఉన్నారు ఇట్లా. అందుకనే వాళ్ళని మీరు శ్రద్ధ తీసుకోవాలి, వీళ్ళకి న్యాయం జరిపించాలి సార్ మీ దయచేసి.
ఏమైందమ్మా మీ మనవానికి?
దెబ్బ తాకింది, కాలు ఇరిగింది.
కాలు ఇరిగింది ఈ దెబ్బ తాకిన మన్మన్కి కూడా వదినేకు వదిన మన్మన్కి కాలు ఇరిగింది.
ఇప్పుడు పట్టి కట్టి ఇంటికాడ మన్మన్కి మా అన్న మా వదిన అవుతుంది మన్మన్కి ఇద్దరికి 5 మంది గాయపడ్డారు సారు.
మొత్తం 5 మంది గాయపడ్డరా?
మాకు తెలియదు, మేము ఇట్లా చేస్తామని ఇట్లా కక్షతో ఎక్కడికి వెళ్ళి చంపాలని చేసేస్తారు.
కక్షతో చేసింది సారు. ఇప్పటికి కూడా వాళ్ళకి ప్రాణాలకు అపాయం ఉంది,
బాగా సీరియస్ ఉంది, ఇట్లా కడుపు మీద తెలియదు.
వాళ్ళ ప్రాణాలకు అపాయం ఉంది.
ఇప్పుడు డాక్టర్ వచ్చిందాక ఏమైంది తెలుస్తుంది.
వాళ్ళ ప్రాణాలు కాపాడాలంటే మీరు శ్రద్ధ తీసుకోవాలి.
శ్రద్ధ తీసుకోవాలి.
ఆ కుటుంబంను ఏం చేస్తారో ఇక మీకే తెలుసు అది అంతే.
చెప్పండి అమ్మా, ఏంటి అసలు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఏం జరిగింది?
సార్ అది ఏం కక్షలు ఉన్నాయో వాళ్ళకు తెలుసు, కానీ వీళ్ళు మా వదిన అక్కడ కూర్చున్నారు సార్. ఇప్పుడు ఓడిపోయిండు రాజు, రాజు దగ్గర పోయి ఏదో ఓదార్స్తామని పోయిండ్రు. పోయినందుకు మీరు అందరు ఎట్లా పోతారు, మాది ఇక్కడ ఉండాలి కానీ మీరు అక్కడ ఉన్నారని ఆ కోపాన్ని వచ్చి ఆయన ట్రాక్టర్తో గుద్దేసిండు సార్. మా వదినకైతే మొత్తం ట్రాక్టర్ పోయింది. ఇక మొత్తం అవయవాలు ఏం ఖరాబ్ అయినాయో తెలియదు. ఇప్పుడు సీరియస్ ఉన్నది, బీడింగ్ చాలా బీడింగ్ పోతుంది సార్. అసలు బతుకుతుందో లేదో మా వదిన మాత్రం మాకు కావాలి సార్.
అయ్యో, ఏడవకండి ఏడవకండి ఏడవకండి.
మీరు మాత్రం చర్యలు తీసుకోవాలి సార్. మా వదిన మాకు మాత్రం మంచిగా అవుతారు చూడండి. మా అన్నలకు కూడా మాకు ఇబ్బంది సార్. ఇప్పుడు వాళ్ళతోని
అంత పోతుంటే కూడా వాళ్ళ ప్రాణాలకు అపాయం సారు.
కూడా మా అన్నదమ్ములు కూడా ఉన్నారు, మా అన్న కొడుకులు ఇద్దరు ఉంటారు, మా తమ్ముని కొడుకులు ఇద్దరు ఉంటారు. వాళ్ళందరికీ కూడా భయమే సార్. వాళ్ళకి ఏం కాకుండా మీరు అందరు చూసుకోలేదు సార్.
ఇది ఎక్కడ రాజకీయం అసలు? అంటే పోటీ ఎవరైనా చేయొచ్చు.
వాళ్ళు అట్లా ఉన్నారు సార్, వాళ్ళు అట్లా దర్జనం చేస్తారు సార్ ఆ ఊర్లో. ఎందుకంటే వాళ్ళ దిక్కు తిరగలేరు అని మా అన్నల మీద కోపాన మా వదినకి అట్లా చేసిండ్రు సార్.
ఎవరికి ఇష్టం వచ్చిన పార్టీలో వాళ్ళు ఉంటారు కదా దానికి.
సార్ వాళ్ళకి అది అర్థం కావాలి కదా సార్. ఇక మా వాళ్ళ మీద కోపాన ఇప్పుడు చంపేస్తానే అట్లా వచ్చిర్రట సార్.
వాళ్ళ ఇంట్లో మొత్తం నలుగురు అన్నదమ్ములు సారు, నలుగురు
చంపేస్తామన్నారట. మీ సంగతి చూస్తా, గెలిచినాక మీ సంగతి చూస్తా అని అన్నారట.
నలుగురు కుండలేళ్ళు.
ఇప్పుడు అదే చేశారు సార్ మా మాత్రము.
ఏమంటారు డాక్టర్లు? ఏమంటారు?
డాక్టర్లు ఇంకా వీళ్ళు చూసిండ్రు కానీ ఇంకా స్పెషలిస్ట్ని పిలుస్తారట.
ఆదివారం నాడు ఎలక్షన్లు అయినాయి, సోమవారం మీ సంగతి
స్పెషలిస్ట్ పిలిచినాక అది అవయవాలు ఏమైనా ఖరాబ్ అయినాయేమో చూస్తాము అని అన్నారు.
అన్నాడు, ఆ పని చేసిండు.
ఇప్పుడు మాత్రం సీరియస్ ఉంది సార్. మా వదిన మాత్రం మాకు కావాలి సార్. మా వదిన మాకు అమ్మలాంటిది సార్. మాకు ఎంత ఏం చేసింది సార్.
ఏం చేస్తుంటారు మా ఆవిడ?
ఆవిడ ఇంట్లోనే ఉంటుంది సార్.
పెద్ద ఆవిడ ఎందుకు ఇంత దారుణానికి ఎందుకు దిగాల్సి?
ఇక వాళ్ళు ఏదో ఇట్లా ఓదార్సానికి పోయినరు. ఓడిపోయినందుకు ఓడుస్తారు కదా, ఓదార్సానికి పోయినందుకు మీరు ఎట్లా పోతారు, మా దిక్కు ఉండక మీరు వాళ్ళ దిక్కు పోయినరు అన్నట్టు ఆ కక్షతో నచ్చి గుద్దిండ్రు. ఇప్పుడు వాళ్ళ మన్మనికి కూడా, మా వదిన మన్మనికి కూడా కాలు ఇరిగింది సార్.
చిన్న బాబు.
ఇంకొక ఆమెకు చేతి మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది సార్. ఇంకొక ఆమెకు చెవులకి వెళ్ళి బెడ్ కారుతుందట. ఆమె మా పద్మశాల ఆమెని. ఇక అక్కడికి వెళ్ళి 5 మందికి తగిలింది సార్. ఇంకొక ఆమె తెలుగు ఆమె.
దయచేసి మీరు న్యాయం
చూడండి సార్, మేము న్యాయం చేయండి సార్. మీరు న్యాయం చేయాలి సార్.
ఎమ్మెల్యేకి భయపడతలేడు ఆయన, పోలీసు వాళ్ళకి భయపడతలేరు, ఎమ్మెల్యేలకు భయపడతలేరు. అందరు మా వాళ్ళే, అందరు మా దిక్కునే మాట్లాడతారు. మండల ప్రెసిడెంట్ సాయిబాబా ఆయన.
మండల్ ప్రెసిడెంట్ సర్పంచ్ కొడుకు.
ఇక ఒక్కొక్కళ్ళని చంపుకుంటూ పోతామని ముందే వార్నింగ్ ఇచ్చారు. ఓట్లు వేయక ముందుకే వార్నింగ్ ఇచ్చారు. మీ సంగతి చూసుకుంటాం మేము తర్వాత, ఓ ఎలక్షన్లు అయితే కానీ మేము తర్వాత సోమవారం నుంచి మీ సంగతి చూసుకుంటాను అన్నాడట. సోమవారం నాడు ఆ పని చేసేసిండు.
విచిత్రమైన ఘటన ఇది. వాళ్ళని ఓడిన వాళ్ళు దాడి చేయాలి కానీ గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళ మీద దాడి చేయడం ఎంతవరకు సమంజసం ఇది? అలా ఓడిన వాళ్ళు కూడా ముగ్గురు, గాయపడ్డ కూడా ముగ్గురు కూడా ఓడిపోయిన మెంబర్లే. సర్పంచ్కి ఓడిపోయిన సర్పంచ్ కూడా గాయాలైన ఆయనకి ట్రాక్టర్ యాక్సిడెంట్ చేసి తప్పించుకున్నాడు యాక్సిడెంట్లో ఓడిపోయిన బాలరాజు. కానీ ఇది ఎంతవరకు న్యాయం అనేది అర్థం కాదు. ఇక
గాయపడిన వాళ్ళు మీకు ఏమైనా అవుతారా?
మా అత్తమ్మ అవుతుంది, ఇప్పుడు ప్రాణంతో కొట్టుమిట్టాడుతుంది ఆమె, అంతే.
మీ అత్తమ్మ. అయ్యో.
ఇంకొక అత్తమ్మ వేరే అతను, ఇంకా ఇద్దరు అక్కడ హైదరాబాద్ ఎల్లారెడ్డిలో వార్డు మెంబర్గా పోటీ చేసి ఓడిపోయింది.
పోటీ చేసారా? వార్డు నెంబర్గా చేసారా? ఓడిపోయినారు.
ఈమె ఓడిపోయింది, ఇంకొక ఆమె కూడా ఓడిపోయింది, ఇంకో బాబు కూడా ఫ్రాక్చర్ అయింది కాలు ఇక్కడ
చిన్న బాబు.
చిన్న బాబు 4-5 ఇయర్స్ ఉంటాడు అతను కూడా.
ఎందుకు ఓడిపోయిన వాళ్ళ మీద ఎందుకు ఇంత
అదే కసి, మేము పోటీ చేయంగా మీరెందుకు పోటీ చేస్తారు, మీరు చేయొద్దు, మీరెందుకు మాకు ఓట్లు వేయలేరు ఎందుకు అని బట్టి కూర్చున్న కాలు మీద ట్రాక్టర్ తీసుకొచ్చి ఎక్కించారు.
పోటీ చేయొద్దా? ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు కదా.
చేయొచ్చు కదన్న, మరి దాంట్లో తప్పేముంది? గెలుపోవడం సహజమే, మరి
ఎందుకు అట్లా చేస్తున్నారు మరి?
అదే అర్థం కాదు. అది ఇప్పుడు ఏమన్నా ఇది ఉల్టా ఉన్నది కదా కాంగ్రెస్ రాజ్యం అంటే.
ప్రజాప్రభుత్వం అని చెప్తారు వీళ్ళు ఏమన్నా అంటే.
ప్రజాప్రభుత్వం కాదు ఇది, రాక్షస ప్రభుత్వం ఉన్నది అట్లున్నది.
అన్ని చోట్ల ఇట్లా జరుగుతుంది, చాలా చోట్ల. అసలు ఏంటి అసలు ఇట్లా జరగడం?
అవును సార్, ఇక అది వాళ్ళకే తెలియాలి, వాళ్ళకి ఎలా వదిలేయాలి అది. ఇట్లా చేస్తే రాజకీయం చేయదు అది.